Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజుట్లాగే బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ అయితే తీసుకొచ్చనమాట. అన్నీ కూడా మనకు న్యూ డిజైన్స్ అనమాట. వీడియో ఎండ్ వరకు చూడండి, కలెక్షన్ అనేది చాలా బాగున్నాయి. అండ్ మన ఛానల్ ఎవరైనా కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఎవ్రీడే న్యూ కలెక్షన్ అనేది పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ ప్రతి జ్యువెలరీ కూడా విత్ ప్రైస్ అనేది మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. ఎప్పుడు నేను వీడియో అనేది అప్లోడ్ చేశాను ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. సో దాని ద్వారా మీరు ఫస్టే చూడొచ్చు అండ్ ఏదైనా ఉంటే స్టాక్ ఉన్నప్పుడు ఆర్డర్స్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. అంతే కదండి, మన దగ్గర చాలా తొందరగా సోల్డ్ అయిపోతాయి అనమాట కలెక్షను. సో పెట్టిన విత్ ఇన్ వన్ అవర్కి కూడా ఆల్మోస్ట్ కొన్ని కలెక్షన్ అనేది అయిపోతాయి అనమాట. సో అందుకే బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే వీడియో చూసి మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మీరు చూ ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, కలెక్షన్ అనేది చూసేద్దామా. ఇప్పటి వరకు మీరు చూస్తున్న ఇవి ఏం చూ ఎంత చూపిస్తున్నారో అనుకోవద్దు, ఇవి పెండెంట్స్ అండి. మీరు ఏదైనా బీడ్స్తో కానీ లేదంటే గోల్డ్ చైన్స్తో కానీ కస్టమైజ్ చేయించుకొని వేసుకోవచ్చు అనమాట. సో దీనిపైన వచ్చేసి మీకు హ్యాండ్మేడ్ వర్క్ ఉంటుందన్నమాట. ఇవి మార్బుల్ పెండెంట్, మార్బుల్ స్టోన్ పైన మీకు కార్వింగ్ అండి. సో రియల్ మా స్టోన్ అనేది స్టోన్ పైన మీకు ఇంత కార్వింగ్ అనమాట. సో చాలా బాగుంటాయి. అండ్ నేను ప్రతి ఏ కలర్లో ఏ డిజైన్లో ఎన్ని పీసెస్ ఉన్నాయి అనేది మెన్షన్ చేసే ఉంది చూడండి. ఒక్కొక్క ఈపీ ఇప్పుడు సపోజ్ నేను చెప్తాను, నెంబర్ రాసి ఉంది కదా. సో ఈ ఈ సేమ్ కలర్లో మీకు థర్టీన్ పెండెంట్స్ మాత్రమే అవైలబుల్ అని చెప్పేసి. సో ఎవరైనా బల్క్ ఆర్డర్స్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా పెట్టేసుకోవచ్చు, సో పెట్టుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉన్నాయండి ఇలాంటి పెండెంట్స్. మీరు చూసే ఉంటారు, చాలామంది పెడుతూనే ఉన్నారు మార్కెట్స్లో. నేను ఒక ఇప్పుడు జస్ట్ ఒక వన్ వన్ వీక్ నుంచి చాలా ట్రెండ్ అవుతున్నాయి. సో పెండెంట్స్ అనేవి మీరు కస్టమైజ్ చేయించుకునేటట్టయితే ఉంటాయి అన్నమాట ఇవి. లేదు డైరెక్ట్ మీ దగ్గర ఏదైనా బీడ్ ఉన్న బీడ్స్ ఉన్నా కూడా అటాచ్ చేసి వేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి మీకు ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఎంత స్టోన్ పైన మీరు ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, ఎంత మంచి డిజైన్ అయితే చేశారు. సో ఈ టైప్ ఆఫ్ పెండెంట్స్ అనేది ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి. సో మీకు ఏదైనా సరే ఇప్పుడు మీరు చూసిన పెండెంట్స్లో ఎట్లాంటి డిజైన్ అయినా సరే, ఏ డిజైన్ అయినా ఏ పెండెంట్ అయినా మీరు చూసింది ఇందులో మనం సిక్స్టీ అబో డిజైన్స్ అనేది పెట్టాను అనమాట. సో సిక్స్టీ సిక్స్టీ టూ అలా డిజైన్స్ కలర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇంకా దీంట్లో కలర్స్ ఏమి అడగొద్దండి, ఆల్మోస్ట్ ఇలా అడుగుతున్నారని చెప్పేసి ఉన్న డిజైన్స్ ఉన్న కలర్స్ అన్నీ కూడా పెట్టేశాను.
మీరు ఏదైనా తీసుకోండి, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చేసి మనకు అంకట్ స్టోన్ నెక్ల కాంబో అండి, హారము విత్ నెక్లెస్ అనమాట. మీరు కావాలంటే హారం అయినా తీసుకోవచ్చు, లేదంటే నెక్లెస్ ఒక్కటైనా తీసుకోవచ్చు. నేను లాంగ్ ఎంత పడుతుంది, షార్ట్ ఎంత పడుతుంది అనేది పెట్టాను. అండ్ మీకు ఇప్పుడు చూపిస్తుంది రియల్ పిక్కేనండి. అండ్ ఇవి జుమ్కాస్ అనమాట విత్ మాటి, సో మాటీలు అటాచ్ అయి ఉంటాయండి. మీకు ఇవి మాటీలతో సహా వేసుకోవడం. బ్యాక్ ఇలా ఉంటుంది, పుష్ బ్యాక్ వచ్చి. ఇది వచ్చేసి మనకు gold replica black bead chain అండి, రియల్ గోల్డ్లా ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకు diamond replica pendant with ear rings వస్తాయి. కంటి చైన్ అనేది మనకి ఇక్కడ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇవి కూడా మనకు చాలా ట్రెండ్లో ఉన్నాయి, ఇప్పుడు చాలామంది ఇవి కూడా అడుగుతున్నారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి బీడ్స్ అండి. ఇవి అనక్స్ బీడ్స్ చైన్ అనమాట. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. దీనికి వచ్చేసి విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అనేది ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకు సీజర్ బీడ్ వస్తుందండి. మరి మిడిల్కి వచ్చేసరికి నక్షి బాల్ వస్తుంది. దీనికి హ్యాంగింగ్ ఇయర్ రింగ్స్ అనేది ఇచ్చారనమాట. లెంత్ వచ్చేసి మీకు సెవెంటీన్ ఇంచెస్ అలా ఉంటుందన్నమాట. ఇది పోల్కి హారం అండి. ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అనమాట. మీకు ప్రీమియం కట్టుతీగతో రియల్ పోల్కీస్తో కస్టమైజ్ చేశారనమాట. ఇప్పుడు మనకు త్రీ లాడా వస్తుంది. అండ్ త్రీ లడాతో మనకు త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి విక్టోరియన్ నెక్లెస్ అండి. Two thousand one hundred and fifty rupees అనమాట. అందులో మీకు త్రీ కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. టూ are three కలర్స్లోనే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ మ్యాంగో హారం అండి. ఇందులో మీకు మనకు టూ కలర్స్ ఉన్నాయన్నమాట. ప్రైస్ వచ్చేసి మీకు two thousand three hundred and thirty rupees అయితే పడుతుందన్నమాట. సో రియల్ పిక్ అనేది మనకు ఇలా ఉంది, చూసుకోవచ్చు. సో ఇదంతా కూడా మనకు రియల్ స్టోన్స్ అనేది వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుందండి. న్యూ డిజైన్. ఇప్పుడు చాలామంది అమ్మవారికి కొంచెం గ్రాండ్గా వేయాలి అనుకుంటున్న వాళ్ళు కూడా తీసుకుంటున్నారు అనమాట. సో నార్మల్గా కనిపించకూడదండి, రియల్ లుక్కే కనిపించాలి, రియల్ గోల్డ్ హారం లాగానే కనిపించాలి అనుకుంటున్న వాళ్ళు వేస్తున్నారు. అండ్ ఇవి వచ్చేసి మనకు సిల్వర్ పాలిష్లో ఇయర్ రింగ్స్ అండి. సో మంచి స్టోన్ వస్తుందన్నమాట. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి కాంబో వచ్చేసి మీకు సిక్స్ ట్వంటీ రూపీస్ అండి. టూ పేర్స్ ఇయర్ రింగ్స్ వచ్చేసి సిక్స్ ట్వంటీ రూపీస్, గుర్తుపెట్టుకోండి. వన్ పేర్ కావాలి అంటే ఇవ్వమన్నమాట. టూ పేర్స్ మీరు కంపల్సరీ కంపల్సరీ తీసుకోవాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇవి వచ్చేసి మెహందీ పోలిష్లో వస్తుందండి. సో ప్రైస్ వచ్చేసి మీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్లో తీసుకోవచ్చు. ఎమరాల్డ్స్, పీచ్ కలరు, ఇలా మీకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఉన్న కలర్స్ అన్నీ కూడా పెట్టేశాను చూడండి. నావీ బ్లూ అయితే కూడా చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి విక్టోరియన్ అండి. విక్టోరియన్ కాంబో సెట్ చూద్దాం. ఫస్ట్ మాంగ్ టీకా, నెక్లెస్ అండ్ హారము, ఇయర్ రింగ్స్ అండి. మొత్తం కలిపి మీకు three thousand one hundred rupees పడుతుంది అనమాట. టోటల్ విక్టోరియన్ వస్తుందండి. ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయి. రెడ్ కలర్ అనమాట ఇది. So red, green, light green అనమాట. చాలా బాగుంటుందండి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మీకు డైమండ్ రిప్లికాలో ఇది జీజే పాలిష్లో మనకు హారం అనమాట. హెవీ హారం అండి విత్ జుమ్కాసు. ఓవరాల్గా హారం లుక్ అయితే మనకు ఇలా ఉంటుంది. ఇందులో నేను త్రీ టైప్స్ తీసుకొచ్చానండి. మ్యాచింగ్ నెక్లెస్ కావాలంటే ఏదన్నా మీరు తీసుకోవచ్చు. మంచి ఎమరాల్డ్ స్టోన్స్తో వస్తుందన్నమాట. లేదు కాంబో తీసుకోవాలి మనం అనుకుంటే ఇలా కాంబో అయినా తీసుకోవచ్చు. Six thousand two hundred and forty two rupees price అయితే పడుతుంది మొత్తం కాంబో అండి. టూ పేర్స్ ఇయర్ రింగ్స్ వస్తాయి, హారము, నెక్లెస్. నెక్స్ట్ వచ్చేసి మీకు లోటస్ ఫ్లవర్లో సింపుల్ నెక్లెస్ అనమాట. సింపుల్ నెక్లెస్ అండి, కిడ్స్కి పెట్టడానికన్నా చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి వచ్చి ఇంకొకటి వచ్చేసి మీకు నవరత్న నెక్లెస్ అండి, టెన్ ఫిఫ్టీ అనమాట. దీనికి స్టడ్స్ అయితే వచ్చాయి. ఇంకొకటి వచ్చేసి మీకు ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది, మ్యాట్ అండ్ యాంటిక్ మిక్స్ వస్తుంది అనమాట. రియల్ పిక్ కూడా చూపిస్తాను. ఇలా ఉంటుందండి మొత్తం పికాక్ డిజైన్ అండ్ లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్తో వస్తుందన్నమాట. కింద మీకు రూబీస్ బీడ్స్ అనేది వస్తాయి. ఇది వచ్చేసి కెంపు హారం అండి, కెంపు విత్ మీకు పర్ల్స్ హారం అనమాట. కెంపు ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇవి వచ్చేసి మీకు పాయలండి, పట్టి అనమాట. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. జడవు కుందన్స్ ప పట్టీలు అనమాట. ఇవి వచ్చేసి జుమ్కాస్ అండి, కెంపు స్టోన్తో వస్తాయి అన్నమాట. సో బిగ్ సైజ్ ఉంటాయి. రియల్ పిక్ చూడండి. ఇంకోటి వచ్చేసి చోకర్ అండి, మాకు చాంద్ టైప్లో చోకర్స్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి. దీనికి వచ్చేసరికి స్టడ్స్ వచ్చాయి. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, పికాక్ డిజైన్ ఉంటుంది, చాలా బాగుంటుంది, చోకర్లా ఉంటుంది అనమాట. వాయిస్ ప్రాబ్లం అవుతుందండి, కాఫ్ వచ్చి ఉందన్నమాట, కాఫ్ వస్తుంది. ఇంకా బ్యాంగిల్స్ అండి, నక్షి వస్తాయి అండ్ బ్యాక్ కూడా మీకు కనిపిస్తుంది చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి, కార్డ్ అవైలబుల్ లేదు, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు. ఆన్లైన్ పేమెంట్ ఓకే అన్న అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. And hundred percent confirm order అయితేనే అవైలబిలిటీ అడగండి. మీకు ఏది నచ్చితే దాని గురించి మాత్రమే అవైలబిలిటీ అడగండి. అండ్ ఎప్పుడు అవైలబిలిటీ అడిగారో అప్పుడే ఆర్డర్స్ అనేది పెట్టుకోవడానికి ట్రై చేయండి మ్యాక్సిమం. ఎందుకంటే మీరు లేట్ చేసిన తర్వాత ఐటమ్ అనేది సోల్డ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో చాలామంది మార్నింగే అడిగాం కదా అని చెప్పేసి మళ్ళీ పేమెంట్స్ అనేది చేస్తున్నారు. ఒకవేళ మీకు పేమెంట్ చేయడం వీలు కానప్పుడు మళ్ళీ ఇంకొకసారి అవైలబిలిటీ అడిగిన తర్వాత నేను నెంబర్ పెట్టిన తర్వాత అప్పుడే పేమెంట్ అనేది చేయండి. ఇదండి ఈరోజు మన కలెక్షన్. బాయ్.